పెద్దపల్లి జిల్లా మంథని నియోజకవర్గం రామగిరి మండలంలోని నాగేపల్లి ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రంలో జరిగిన అవకతవకలకు మంత్రి శ్రీధర్ బాబే బాధ్యత వహించాలని మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ పూదరి సత్యనారాయణ గౌడ్ డిమాండ్ చేశారు. శనివారం ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని బీఆర్ఎస్ నాయకులతో కలిసి సందర్శించి జరిగిన అవకతవకలకు సంబంధించిన ట్రక్ షీట్ను, వే బిల్లులను ఆయన పరిశీలించారు. అనంతరం మాట్లాడుతూ.
నాగపల్లి ఐకేపీ సెంటర్లో జరిగిన అవకతవకల మీద ఈరోజు బీఆర్ఎస్ సంబంధించిన నాయకులందరం కూడా ఇక్కడ నాగపల్లి ఐకేపీ సెంటర్ రావడం జరిగింది. ఈ సందర్భంగా మరి నిన్నటి రోజున ఏదైతే ఒక్కొక్క బస్తాకు మరి కిలోన్నర చొప్పున మరి ఏదైతే కాంటాలు ట్యాంపరింగ్ చేసి నిర్వాహకులు ఇక్కడ మరి వాటిని మరి మిల్లులు ఏదైతే మిల్లులకు పంపే వాటిలలో సుమారు ఒక్కో లారీకి ఆరు క్వింటాళ్ళు ఎక్కువగా వేసి రైతులను నిండా ముంచిన సంగతి మరి నిన్నటి రోజునే బయటపడ్డది. ఈరోజు ఏ ఐకేపీకి సంబంధించిన సీసీ ఏపీఎంలతో మాట్లాడితే వాళ్ళు కొన్ని వేబిల్లులు తీసుకొచ్చిండ్రు. మొత్తం ముప్పై ఆరు లారీలకు గాను ఆరింటికి సంబంధించిన వేబిల్లులు తీసుకొచ్చారు. అందులో ఒక్కొక్క వేబిల్లుకు ట్రక్ షీట్కు చూసుకున్నట్టయితే ఆరు క్వింటాల తేడా వస్తున్నది. అంటే ఒక్కో రైతుకు సుమారు రెండు క్వింటాల నుంచి మూడు క్వింటాల వరకు నష్టం జరుగుతున్న పరిస్థితి ఇక్కడ నెలకొని ఉన్నది. ఇక్కడ మంథని నియోజకవర్గంలో శ్రీధర్ బాబు ఇక్కడ ప్రాతినిధ్యం వహించే మంత్రి నియోజకవర్గంలో ఈ రకంగా ఐకేపీలలో దోపిడీ జరుగుతూ ఉన్నది. రైతులను ఒక గింజ కూడా నష్టపోనీయమని చెప్పిన శ్రీధర్ బాబు ఇక్కడ ఒక్కో రైతు నుంచి రెండు మూడు క్వింటాలు పోతా ఉన్నా కూడా నిన్న రోజు నిన్నటి రోజున జరిగిన ఆందోళనకు సంబంధించి ఇప్పటి వరకు దాని మీద విచారణ లేదు, రైతులకు న్యాయం చేసింది లేదు. మేము వచ్చి ఇక్కడికి అడిగే వరకు కూడా ఒక సీసీ రాలేదు, ఒక ఏపీఎం రాలేదు, ఒక డిపిఎం రాలేదు, దీనికి సంబంధించిన అధికారులు ఎవరు కూడా రాలేదు. మరి దీనికి సంబంధించి ఆ ట్రక్ షీట్లను మేము తెప్పించి చూసినట్టయితే ట్రక్ షీట్లకు వేబిళ్లకు సంబంధించి ఒక్కో లారీకి ఆరు క్వింటాల తేడా వచ్చింది. ఇవి ఎవరి జేబులకు పోతున్నాయి? నేరుగా శ్రీధర్ బాబు జేబులకే పోతున్నాయా, లేదంటే మధ్యలో అధికారులు తింటారా, లేదంటే నిర్వాహకులు తింటారా? ఖచ్చితంగా దీని మీద విచారణ చేయాలి. మరి ఇక్కడ శ్రీధర్ బాబు ఏదైతే ఒక్క గింజ కూడా నష్టపోనేమని చెప్పిండో ఈరోజు దీనికి ఇక్కడ నాగపల్లిలో జరిగిన అవినీతికి శ్రీధర్ బాబే నేరుగా సమాధానం చెప్పాలి. ఈ రైతులకు జరిగిన నష్టాన్ని మరి ఇక్కడ దాన్ని పూడ్చాల్సిన బాధ్యత కూడా శ్రీధర్ బాబు మీదనే ఉన్నదనే విషయాన్ని గమనించాలి.
ఈ కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు, మండల నాయకులు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇది కేవలం నాగపల్లిలోనే జరుగుతుందా, లేదంటే మంథని నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ఐకేపీ సెంటర్లలో జరుగుతుందా? మరి అన్ని ఐకేపీ సెంటర్ల మీద కూడా విచారణ చేయాలి. అదేవిధంగా ఇప్పటి వరకు నాగపల్లిలో నిర్వహించిన ఐకేపీ మరి సెంటర్ నిర్వహించినప్పటి నుంచి కూడా లెక్కలు కావాలని చెప్పి రైతులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి కూడా అన్ని వివరాలన్నింటినీ కూడా రైతుల ముందు ఉంచాలి. అదేవిధంగా అన్ని ఐకేపీ సెంటర్లను మరి అధికారులతోటి తనిఖీ చేయించి ఆ ఏవైతే ట్యాంపరింగ్కు పాల్పడ్డారో, ఎవరైతే రైతులను నిట్టనిలువుగా దోచుకుంటున్నారో వాళ్ళ మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. అదేవిధంగా రైతులందరికీ కూడా ఎంతైతే నష్టం జరిగిందో ఆ నష్టాన్ని అందరికీ కూడా రైతుకు తిరిగి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ సంఘటన అంతటి కూడా శ్రీధర్ బాబే బాధ్యత వహించాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ అధ్యక్షుడు సంకేష్ రవీందర్, రైతు బంధు అధ్యక్షుడు మేదరవేణి కుమార్ యాదవ్, మాజీ సర్పంచ్లు కొండవేన ఓదెల యాదవ్, గాజుల ప్రసాద్, బుర్ర శంకర్ గౌడ్, నాయకులు కాపురవేన భాస్కర్, దామర శ్రీనివాస్, కొండవేన ప్రభాకర్, కొండవేన సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.